హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజులు అయిపోతుంది మాట్లాడి, కనిపించి, వినిపించి. మన వీడియోలు రానందుకు ప్రతిరోజు ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంది Anil ఇంకా వీడియో పెట్టలేదు, వీడియో పెట్టలేదు, ఏమైంది, ఏం జరుగుతుందని చెప్పేసి చాలా అంటే చాలామంది ఉన్నారనమాట. మన అభిమానించే వాళ్ళు వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే నాకు మధ్యాహ్నం ఒక అమ్మ ఫోన్ చేశారు హైదరాబాద్ నుంచి అంట, ఏమైందో అని చెప్పి రాత్రి నుంచి అసలుకి ఆ చెప్పిన స్టోరీ అయితే నా నంబర్ తీసుకునే దానికి ఆ సైకిల్ చైన్ లాంటిది అనమాట.
చేసిన
అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి నంబర్ తీసుకున్న విధానం చెప్తే నాకైతే భలే ఆశ్చర్యం వేసింది. ఏదేమైనా thank you so much అందరికీ కూడాను. ఇకపోతే మీరు లాస్ట్ వీడియోలో ఏదైతే చూసారో కొండపిండి ఆకు పొడి తెప్పించాను కదా మా బామర్ది గారి చేత, తెప్పించి కూడా పది రోజులు పదిహేను రోజులు అయిపోతుంది అనుకుంటాను. దాని తర్వాత అనుకోని రీతిగా ఆ నెక్స్ట్ డే కిడ్నీ నుంచి ఒక స్టోన్ అయితే వచ్చింది. మా వాళ్ళు ఎక్కడో పడేసారులేండి దాన్ని. కాకపోతే మీకు ఫోటో అయితే చూపిస్తాను చూడండి. ఇవి ఎందుకు పెట్టానంటే జస్ట్ కంపారిజన్ కోసం అనమాట. పెసర గింజ కంటే కొంచెం పెద్దగా ఉంది. Actually last time five point five mm ఉందని చెప్పన్నారు కదా, అది అది కూడా పడిపోయింది పోయిన సంవత్సరము. దానికంటే ఇది పెద్దదనమాట. అది మనల్ని దాదాపుగా పది రోజులు పడుకోబెట్టింది ఇంట్లో బాధ పెట్టి. ఎట్టకేలకు వచ్చిందిలేండి. దీనికి రీజను అది సజెస్ట్ చేశారు కదా టానిక్, దానివల్ల వచ్చిందా, కొండపిండాకు పొడి తాగితే వచ్చిందా, లేకపోతే నేను అంతకుముందు వారం రోజుల నుంచి మెడిసిన్ వాడుతున్నా దానివల్ల వచ్చిందా, ఇంకొకటి ఉందలేండి అది నేను <laughs> ప్రస్తావించ దలుచుకోలేదు. ఇంకైతే ఏదనేది నా నేనైతే చెప్పలేను. బట్ రాయితే వచ్చేసిన దగ్గర నుంచి నెక్స్ట్ డే నుంచి నేనైతే ఫ్రీ అయిపోయాను అనమాట. దాని తర్వాత ఇక మనం స్టార్ట్ చేసిన విషయం ఏంటంటే, అదే ఆ రోజు ఎనిమిది రోజులు ఎనిమిది వేలు ఒక ట్యాగ్ పెట్టాం కదా, చెప్పాను కదా వేరే వాళ్ళ దగ్గర తీసుకుని ఈఎంఐ కట్టానని చెప్పి టక్ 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 అనేసేసి ఎనిమిది రోజుల్లో ఎనిమిది వేలు అప్పు అయితే తీర్చేసాను అనమాట. అందుకే ఉదయం వెళ్ళిపోవడం, ఏదో బాడికో కారుకో ఏదైనా కావచ్చు, అట్లా వెళ్ళిపోయి బండి డబ్బులు కట్టేదానికి ఆ సాయశక్తిరా పోరాడి కష్టపడి ఆ డబ్బులు కట్టే కట్టాలి అని చెప్పి పట్టుదలతో నేనైతే ఆ పని మీద పడిపోయి వీడియోలు కూడా చేయలేదు.
ఏదో ఇంకొకటి
క్లోజ్ చేసామన్నమాట. తర్వాత ఇరవై ఐదో తారీఖు హైదరాబాద్కి వచ్చా, చందానగర్కి. అక్కడ ఇరవై ఐదు నైట్ ఉన్నా, ఇరవై ఆరు ఇరవై ఆరు నైట్కి బయలుదేరి వచ్చా అనమాట బస్సు బుక్ చేసుకుని. ఇంకా విషయం ఏంటంటే సార్ వాళ్ళు నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. ఏసీ రూమ్ బుక్ చేశారు నా ఒక్కడికే. బాగా అనిపించింది. ఏదేమైనా కానీ జాగ్రత్తగా వెళ్ళాం, జాగ్రత్తగా వచ్చాం. వచ్చేటప్పుడు బస్సులో మాత్రం చాలాసేపు నిద్రపోలేదు, ఎందుకంటే <laughs> మీకు తెలుసు కాబట్టి.
ఎట్టయితేనేమి జాగ్రత్త చేరాము ఇంటికి. ఇక విషయానికి వస్తే ఈరోజు తారీఖు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది స్టార్ యాక్చువల్ ఇరవై ఐదో తారీఖునే పెట్టాలి. లాస్ట్ టైం మన ఇంటి దగ్గర పెట్టింది తీసి జాగ్రత్తగా దాచిపెట్టాం కదా, దాన్ని తీసి పెట్టాలి. అయితే మనం అటు వెళ్తాం వల్ల కుదరలేదు. దానికి సంబంధించి బల్బు ప్లగ్ అయినా తీసుకొస్తున్నాను. ఝాన్సీ ఏం చేస్తుందో ఒకసారి చూడండి ఇంటి దగ్గర.
మరి మీ నాన్న వస్తున్నాడంట కానీ స్టార్ పెడతానన్నాడు. స్టార్ అంటే తీసుకొచ్చి దులపండి.
వస్తారు.
అంటే నేనే దులిపేలేదాన్ని, నేనే దులిపేదాన్నండి. కాకపోతే వాళ్ళ చేతే దులిపేయాలని చెప్పానని. మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
తీసురా ఆ మురికి తీసురా.
దేంతో దులుపుతారు? మీ తాత కండువా తీసుకుంటారా? మీ తాత కండువాతో దులుపుతారా? ఇదిగోండి స్టారు. ఈ అంత ముందు గట్ట చూసారు కదా, నైట్ టైం అయితే చాలా బాగుండిద్ది. తుడు అంటే దాన్ని తొడవడం వల్ల కూడా దాని మీద ఉన్న ప్రేమ వీళ్ళకి తెలిసిద్ది, మీరు కూడా చూస్తారని చెప్పానని ప్రత్యేకంగా వాళ్ళ చేతే తులిపిస్తున్నానండి తీసి.
రంగులు రంగులుగా ఉండిద్ది నైట్ ఇప్పుడు.
అవును, మొత్తం లేపట్టుకున్నాను ఒకసారి.
మూడు.
ఇప్పుడు సితార్ టైం అండి. అంటే ఇద్దరికి పడతలేదు, పోటీ వచ్చింది. అందువల్ల ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దొలపమన్నాను. సరేనా? హలో, సరేనా? అలుగుల్లో ఫస్ట్ కాబట్టి సితారకు సపరేట్గా ఇవ్వాల్సి వచ్చింది. తుడు అమ్మ. అన్సి నీకన్నా సితార బాగా దొడుతుంది చూడు, పిల్ల ఎంత నిదానంగా చక్కగా నీట్గా దొడుతుందో కదా నానా.
అలుగులు పానకం ఎక్కింది.
అలుగుడు అసలు ఎంత వైనంగా చేస్తుంది చూడు పని. అమ్మో అయిపోయింది.
Thanks.
ఇంకోటి ఏం లేదా?
Thanks. నవ్వు. నవ్వాలి. మీ తాతకి ఎత్తుకెళ్ళి.
దీన్ని ముడి తీసి అటు తీస్తారు, వచ్చింది స్టార్.
ఆ! అవును. హ్మ్.
ఇంకా ఒక తాడు కడతారు, అక్కడ పెట్టి ఇంక పెట్టేస్తారు.
ఆ!
రోజు అందరు వెళ్ళే వాళ్ళందరికి కనపడుద్ది.
అవునా? మీ తాత కాడ చూపించురాపో. మీ తాత కాడ చూపించురాపో.
అదనమాట విషయం. పిల్లల చేత స్టార్ శుభ్రం చేపించి చేస్తుంది. ఇకపోతే <clears throat> పిల్లలకి సర్ప్రైజు, వాళ్ళకి తెలియదు అదేంటనేది తెలియదు, అది ఎట్లా వాడాలో తెలియదు. వాళ్ళు ఎప్పుడు కూడా బహుశా చూసి ఉండరు. మా ఊర్లో కూడా ఇది నేను నాకు తెలిసి నేనే ఫస్ట్ అనుకుంటా తీసుకెళ్ళడం ఆ వస్తువుని పిల్లలకి గిఫ్ట్గా. ఇక్కడ ఉందిలేండి, <laughs> అది చాలామంది గెస్ చేస్తారు. ఏంటంటే విషయం, నేను వెళ్ళే వరకు వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ కవర్ అనేది నేను ఇంట్లో తీసుకెళ్ళలేను. కాబట్టి ఝాన్సీకి ఫోన్ చేసి వాళ్ళని ఏదన్నా కూరగాయలు, మా ఆంటీ కూరగాయల మధ్య కూరగాయలకి పంపించి ఝాన్సీ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిన గ్యాప్లో ఇంటికి వెళ్ళాలన్నమాట. అది విషయం. ఫోన్ చేద్దాం ఝాన్సీకి. హలో ఝాన్సీ, ఊరి దగ్గరకు వచ్చేసిన వాళ్ళ కూరగాయలకు పంపి. దీంట్లో యాక్చువల్ ఏమి వినపడదు, ఇప్పుడు జరిగేది కూడా అదే అక్కడ చూడండి.
మరి మీ ముగ్గురు కలిసి బుల్లాయన మౌంట్కి వెళ్ళి కూరగాయలు ఎత్తురండి, సరేనా? తీసుకోండి, సంచి తీసుకోండి.
నీకు దిష్టి తగలేదుకమ్మా.
అమ్మో తగలదులే, పో వెళ్ళు పో, తీసుకో సంచి తీసుకో.
వచ్చినప్పుడు
పక్కన వెళ్ళి తీసుకుని రండి, పొద్దుకు పోతుంది.
ఏమో ఒకసారి పాలకూర వెళ్ళొస్తాం.
పాలకు నేను వెళ్తాలే పో, మీరు వెళ్ళండి.
నేను వస్తా.
సరే, పక్కన వెళ్ళండి అమ్మా.
సరే.
అయ్యో గుద్దేద్దామని చూస్తున్నాడు.
అబ్బా అంత లేదులే.
పంపించావా?
గుద్దేద్దామని చూసావా?
దాచిపెట్టు, జాగ్రత్త, నువ్వు కూడా చూడొద్దు.
సరే.
ఇదండి ఈ బల్బులు, సిక్స్టీ వాట్స్ బల్బులు ఇవి. అసలు ఇయే అసలు మనం మొట్టమొదట మనకు లైట్ అంటే మొదలుపెట్టిన తర్వాత. కానీ ఇప్పుడు ఎవరు వాడతలేదంట. కానీ ఆ స్టార్లోకి ఈ లైట్ వేస్తేనే లుక్కు కాబట్టి దీన్ని ఎతికి ఎతికి పట్టుకొచ్చా. ప్లగ్ కూడా పెట్టేసా. ఇది
ఆ!
పోయింది లైట్, వెలగట్లేదు గురు.
నేను ఎంతసేపు చేసావుగా, పోయిందేమో.
పోలేదే.
తలపాగా భలే పెట్టామయ్యా.
ఓనర్ పని చేయట్లేదండి.
నేనైనా ఎలగలేదుగా.
ఓనర్ ప్రాబ్లం ఏంటి?
ఎలిగిందిగా.
ఓనర్ ప్రాబ్లం, ఓలర్లో ఉండేది విరిగిపోయింది గురు. ఇంకో ఓలర్ ఎక్కడో చూసాను నేను. Take this.
ఆ. అక్క వెళ్ళారు ఇందా.
కత్తి కత్తి.
చాలా నాన్న, నేను ఓపెన్ చేసి శుభ్రంగా తుడుసు. నేను వస్తాను.
వచ్చేవాడిని ఆటో అటు నుంచి చూసి పరిగెత్తుకొచ్చా. సరే చూసి కనపడింది.
హ్మ్.
ఈసారి రేపు చెప్తానంట.
మా ఏడకి వెళ్ళారు?
కూరగాయలు.
నేను వచ్చేవారు అనుకుంటారు అనుకుంటే లేకుండా వెళ్ళిపోయారింది.
ఎందుకు నాన్న?
ఊరన చూస్తారు, పరిగెత్తుకుంటూ వస్తారు కదా ఆటో కాడికి.
Start start start. ఓ ఓ ఓ.
ఆగండి. చూసి చాలా రోజులు అయింది.
అవును.
అని ప్లగ్ పెట్టి స్విచ్
చేస్తున్నానా?
ఆపు, కడదాం.
చాల్లే.
చాలా దూరం
ఆ!
తాడు ఒకటి కావాలి.
రబ్బర్ తీసుకుంటాను. లైట్ తొందరగా లైట్.
ఏనా నాన్న?
పైకి ఎక్కు సరే, ఎక్కు నా మీదకి, భుజం మీదకి ఎక్కు, కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, ముందు జరుగు. కూర్చున్నావా? ఇదిగో దానికి తగిలిచ్చేసి పడుకో. ఆ పైన కూడా మెలికి తగిలి లాగు, గట్టిగా లాగు. దానిలో ఈ ముడి మొత్తాన్ని కొట్టుకుని లాగు, దాన్ని తెరిచి లాగు, లాగు, చాలు.
గురు రెడీ, వెళ్ళండి. కట్టేయమంటావా? రెడీయా?
Merry Merry Christmas! Merry Merry Christmas! Merry Merry Christmas! Merry Merry Christmas!
<laughs>
Merry Merry Christmas!
ఆనందంగా ఉంది బాగా ఆయనకి. సరే సిరి ఎన్సి సితారా హారతి అంటే ఏదో చేస్తుంది చూడండి,
ఎంత ఆడుతుంది?
కనపడుతుందిగా, బాగున్నది. ఏందది? ఏందది?
నేను
ఏదో కాదు దాపెట్ట.
ఇక్కడ వాత తట్టుకోవాలి.
బాగుంది కదా. హారతి అంటే అడగండి. స్నానం చేయండి ఫోన్ వెళ్ళి
గుడ్లు పెట్టుకోవాలి.
గుడ్లు పెట్టుకుంటా.
సరే పండి పండి, మీరు వెళ్ళరు పండి, నీళ్ళు కాయిపోండి పండి.
మీరు ఇక్కడ నుంచోండి, అది కింద పడేస్తారా? కళ్ళు మూసుకోండి సితార, కళ్ళు మూసుకున్నా. ఇప్పుడు స్టార్ నుంచి పెద్ద పెద్ద రంగులు రాబోతున్నాయి. కళ్ళు మూసుకున్నారా? నేను చెప్పినప్పుడు తెరవాలి.
విధంగా
కళ్ళు మూసుకున్నారా? తెరవండి.
ఏంటి
ఉద్యోగ.
చూసాంగా అయ్యి.
ఇక్కడ ఇక్కడ లైట్ పెడుతున్నారా?
బాగుందా?
బాగుంది.
బాగుందా? ఒక్కడు కనీసం thanks చెప్పట్లా.
Thank you అక్క.
నేను అడుక్కుని నేను చెప్పించుకుంటే.
ఇటు తిరగారండి ముగ్గురు ఒకసారి.
ఒక్కొక్కటి సింగిల్గా పట్టుకోవాలి.
బాగుంది.
భలే ఉంది,
ఎట్టుంది గిఫ్ట్?
బాగుంది.
బాగుంది.
వాస్తవంగా ఇది ఒకటైతే ఎలాగోలా ఒకరికి తెస్తామండి, రెండంటే కొంచెం కష్టపడచ్చు, మూడంటే మన బడ్జెట్కి మించి ఉంది. కానీ మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు అడిగితే ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు చెప్పారు. కానీ బాపట్లోనే తక్కువగా వచ్చింది. అందుకని చెప్పేసి ఈరోజు తోలిన డబ్బులు వీళ్ళకి కేటాయించేసా.
బాగుంది.
ఈ చలి కోసం పెట్టుకుంటారు,
నేను పొద్దు పొద్దున్నే పెట్టుకుంటా. ఆ ఇప్పుడే పెట్టుకుంటా కానీ
ఇలా పెట్టుకుంటే చలి ఉంటుంది.
అక్క ఇది వైట్, నాది వైట్.
ఏంది ఎట్టుంది?
ఆగాగు. రంగు రంగులుగా ఉంది ఇది.
పోండి, స్నానం చేయండి, పోండి.
చలికి రామాయి చలికి.
నువ్వను
అబ్బా
దీన్ని దీన్ని
రెండు ఒకసారి కూడా నాకు వచ్చు.
ఏ దైవా నేను లేకెళ్ళా
జాగ్రత్త చేసుకోండి, మురికి కూడా చేసుకోండి. ఇగో
సీతారణకు
సరే పదండి కల్లా లోపలికి.
నచ్చినాయా? నిజంగా నచ్చినాయా?
మనం ఇప్పుడు చూసాము, నాన్న ఇప్పుడే గిఫ్ట్ ఇచ్చాడు. నా రంగు రంగులు బాగుందా?
పెట్టుకుంటావు కదా, ఇది అసలు నువ్వెవరో కూడా గుర్తుపట్టమాట.
పేరు పెట్టుకుంటే
ఇది పెట్టుకుంటే
నువ్వు నువ్వు పెట్టుకో, నువ్వు జాగ్రత్తగా. అసలు ఇది పెట్టుకుంటే అసలు తడుతున్నానా?
ఎవరు గ్రహాంతర వాసిలాగా ఉంటావు.
పలారం ఎందుకు తెచ్చిపోయినా
ఏడకి రెడీ అయ్యారు పాపం?
చర్చికి పాటలు వస్తున్నాయి, అందుకే అమ్మగారు పాటలు పెడుతుంది. Thank you నాన్న.
చెవులు పై
Thank you నాన్న.
Thank you నాన్న.
లేక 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 నాన్న అది.
గట్టిగా వస్తుంది, లేచింది.
ఉన్నాయి చెవులు, కుందేలు చెవులు.
ఇగో.
ఇప్పుడు ఏంది ఝాన్సీ, ఏంది నీ ప్లాన్? ఏందో చేస్తున్నావు ప్రోగ్రాము? ఎందుకో
నా ఛానల్లో చెప్పలేదు.
అదండి విషయం. అంటే గణపురం తీసుకెళ్ళాలి ఎందుకనో. పదండి, మెల్లగా మెల్లగా.